మనం రెడ్ హ్యాండెడ్ గా babbu గారు ఇప్పుడు పట్టించేస్తాము. నిజంగా అమ్మ తోడు ఒక పిల్లతో అయితే మాట్లాడుతుండు, మీకు చూపిస్తా ఇట్లా.
ఎవరితో మాట్లాడుతున్నావు?
అరే అక్క అక్క
తాకిందా? అబ్బా
ఆడ వీడియో ఉంది రే, వీడియోలో కనబడ్డది. ఏం చేసినావు?
నా బండిని తీసుకోరా నువ్వా?
కింద వేసి తొక్కాల, అర్థమైందా? ఇగో నా నరాలు, ఇగో ఈడ చూడు.
కెమెరా ఇగో babbu గాడు అయితే ఒక ఆడమెతో అయితే ఒక ఆమెతో అయితే వీడియో కాల్ మాట్లాడుతుండు. అది పక్కకి నరేష్ గారు కూడా కూర్చుండు. మెల్ల ఆడ చూడు ఎట్లా కూర్చుండు. సో గైస్ ఇగో ఇప్పుడైతే మనం రెడ్ హ్యాండెడ్ గా babbu గారు ఇప్పుడు పట్టించేస్తాము. నిజంగా అమ్మ తోడు ఒక పిల్లతో అయితే మాట్లాడుతుండు, మీకు చూపిస్తా ఇట్లా.
ముచ్చట పెట్టించాడు
చూడు చూడు చూడు. సో గైస్ ఇగో babbu గాడు అయితే ఇప్పుడు వీడియో కాల్ మాట్లాడుతుంది. నేనైతే రెడ్ హ్యాండెడ్ ఇప్పుడు అని పట్టించేసా. imran మీరు ఇంటి
రే అన్నకు చెప్తే పెద్ద నొల్లు అవుతుంది రా గంగా రే రే గంగా రే.
babbu గారు వీడియో కాల్ మాట్లాడుతున్నా ఒక పిల్లతో ఇప్పుడు పట్టించేద్దామని. Babbu babbu గారు వీడియో కాల్ మాట్లాడుతున్నా పిల్లతో. అమ్మతో నిజంగా babbu గారు ఒక పిల్లతో వీడియో కాల్ మాట్లాడుతుండు. ఏమో అయినా నిన్నే పట్టుకోవచ్చు సీదా. జల్దీ రా, నీకు చూపిస్తా.
ఎవరితో మాట్లాడు?
ఆడ బగ్గేలా కూర్చొని మాట్లాడుతున్నాడు.
ఎవరితో?
ఫస్ట్ చూడు, ఇడికని చూడు, ఇడికని ఇడికని చూడు, ఇడికని చూపిస్తా, ఇడికని చూపిస్తా దానా అని పెట్టరట. వాళ్ళు చూస్తున్నారు. ఇడికని చూడరా ఫస్ట్, ఇడికని చూడు, ఇడికని చూడు,
అరే ఎవరితో మాట్లాడుతున్నావు?
ఇట్రా ఇట్రా, ఎవరో నేను చూపిస్తా, ఇట్రా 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 నువ్వు రా.
ఫోన్ అది, ఫోన్ ఇవ్వను, ఫోన్ పట్టు, ఫోన్ పట్టు, అది ఫోన్ పట్టు.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
ఏ వాడు ముందరే ఉండాలా బండాడు?
అరే ఆపరా బాయ్.
అరే వచ్చేస్తున్నా పెయ్యి వారి. ఏయ్ ఏయ్ అరే ముందర పోరా, ఇద్దరు
అరే ముందర ముందర.
ఆపనా దిగానా? అరే ఆపరా. ఏయ్ అబ్బా ఏయ్ ఏయ్ ఆపరా. ముందు పెట్టు, ముందు పెట్టనా, ముందు పెట్ట. అబ్జా అబ్జా రే అరే అలా పట్టుకోనా. ఎంత దూరం పోతావు? ఏడికెళ్తా చెప్పు. చెప్తే వినిపించదారా? మన అయితే బండి అంత స్పీడ్ చేస్తే ఆ పంట వినిపిస్తలేదా ఆయన లేదు.
మెల్లపోయినా
మీరు ఎవరితో మాట్లాడుతున్నావు ఫోన్?
అది ఎవరితో మాట్లాడుతున్నా?
నువ్వు అవన్నీ లెక్కలు నిజం చెప్పు.
ఏ ఎవరితో మాట్లాడతలే, ఏ మాట్లాడతలే, అరే మాట్లాడతలే, అరే మాట్లాడతలే అని అంట.
ఒట్టేయి నా మీద ఒట్టేయి. ఎవరితో మాట్లా నా మీద ఒట్టేయి అన్నారే. ఎవరితో ఎందుకు భయం పడ్డావు? ఎందుకు భయం పడ్డావు?
అరే మొగంతో మాట్లాడుతున్నా.
మాట్లాడుతున్నావు చెప్పు. ఏమో కూడా నాకు ఫోని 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 నీ ఫోని ఫోని ఫోని.
అది ఏది ఫోన్ లేదు. ఎందుకు? వద్దు వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ ఫోన్ వద్దు.
అరే ఫోన్ పట్టు, ఫోన్ తీసుకో.
అరే అరే అన్నా,
అరే లాక్ చెప్పాను.
అక్క,
అరే లాకేసి నాన్న.
పాస్వర్డ్ చెప్పు. ఎవరితో
పాస్వర్డ్ చెప్పు,
అరే అదే అన్న
మాట్లాడుతున్నావు చెప్పు అన్న.
పాస్వర్డ్ చెప్పారు తీరా
చెప్పినా అన్న,
ఎవరు
పాస్వర్డ్.
మాట్లాడొద్దు అన్న.
కరీంనగర్ చెప్పినా అన్న నీకు.
నేను ఎవరితో నువ్వు ఎవరా? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడొద్దు అన్న కదా, ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓరు అరే నేను గుర్తే మాట్లాడినా.
పాడుకోలారా పట్టుర్రి.
వాడు వెళ్తానే ఉండు.
అరే ఎన్నిసార్లు కొడుతుంది, ఇంతసార్లు కొట్టుకున్నాను.
అమ్మా
అవుతుంది. అన్న
సారీగా సారీగా
తాకిందన్న, తాకి తాకి
ఎంత దూరం బగాయిస్తావురా? ఎంత దూరం ఉరుకుతావు?
తాకిందన్న. అబ్బా
మాట్లాడద్దు అన్న. ఫోన్ తీసుకో, ఫోన్
దొరకవారా బగాయించుకొని పోతే?
రెడీ.
స్విచ్ ఆఫ్ అయిందన్నా.
మోరీలేరా, మోరీలే.
ఫోన్
ఈ ఫోన్ కాదు, యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ చేయకు. ఫోన్ ఆ ఫోన్
నాకెలా రెండు ఫోన్లు ఉన్నాయి, రెండు సిమ్లు ఉన్నాయి.
దొంగలు ఇద్దరు దొంగలే.
అదేనా మన
ఏదన్నా మోరీ ఉంటే మోరీలు వేసు.
ఏమైందన్నా, ఎందుకట్లా చేస్తున్నావు?
ఏంది ఓవర్తో అరే ఏం సబ్స్క్రైబర్
సబ్స్క్రైబర్ అన్నా, వీడియో
ఎన్ని పనులు అయిపోయినాయి రా
రా,
ఫ్యాన్ ఫ్యాన్
నీకు.
మాట్లాడద్దు అన్న, మాట్లాడద్దు అన్న.
ఇచ్చే అన్న.
బండి ఎందుకు అట్లా బాగాయించినావు నువ్వు? నడు,
అన్నా బండి నువ్వే ఎందుకు వాయించినావు?
నేను గంగాటి సరే కాదు నడు.
అరే నీకేమన్నా అయితే అని బాగా ఇచ్చిండ్రా?
ఎందుకు బాగా లేదురా నువ్వు బండి అట్లా బగాయించేమని అయితే అవురా ఓలేరా, నీ బండి
కొట్ట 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 ఇప్పుడు కొట్టినావు అన్న. ఎవరు లేరు అన్న.
నీకేమన్నా అయితే
నువ్వు బగాయించుకోవాలా?
నా బండి మీరు నా బండి ఎందుకు తీసిరు మరి?
గంగాని బండి ఎందుకు తీసినావు? నువ్వు నడు,
అన్న షర్ట్ అన్న షర్ట్ టీ షర్ట్ వద్దు.
నడు. కాదరే, ఎవరితో మాట్లాడు, నువ్వు పక్కనే ఉన్నావు, నేను చూసిన.
ఏయ్ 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 ఏయ్
ఎవరు ఎవరు ఎవరితో మాట్లాడు?
అన్న ఒక పిల్లతో మాట్లాడు,
ఏ పిల్ల
ఎవరు మళ్ళా మీరు
నాకేం తెలియదు. నేను ఆ పని నన్ను ఎందుకు కొడుతున్నావు?
పట్టుకో పట్టుకో వాడు పట్టుకో. వాడు చెప్పడా?
మీరు చూడరా?
చెప్పడా?
నన్ను ఎందుకు కొడుతున్నానా?
చెప్పాడు.
పడ్డో చూడు.
ఇగో తీసుకో.
మనకి అరే
నన్ను ఎందుకు కొడుతున్నారా?
వాడా
నేను అరే నేను నిజంగా అంటున్నా, ఓవరు
వాడే జడ కొడుతుండ.
అక్కైతా
అన్న అక్క అని చెప్పలే, పూరి అని చెప్పిండు,
ఎవరికి ఓవరు? అరే అరే ఇంత అయింది సరిపోలేదా?
చెప్పలే అక్క
ఏం చేస్తున్నావు? ఇంకా కొన్ని రోజులు అయితే పద్దెనిమిది వస్తాయి కదరా.
అక్క
నా నేను రోడ్డు మీద ఎవరు అక్క అక్క ఎవరు రా మాట్లాడి,
అక్కందరు వీడియో మాట్లాడతారా?
ఎవరు నువ్వు మాట్లాడతావు అక్కతోని?
అక్కతో మాట్లాడు. ఎవరు అది అన్నా నేను మంచిగా, నేను మంచి గుద్ది చంపేస్తాను, గుద్ది చంపేస్తాను.
మరే అన్నా అన్న కొట్టకన్నా కొట్టినా నా అచ్చులు పడ్డాయి. ఎందుకు ఏమైంది?
కుక్కని కనిపించాయి. ఆగా ఆగాను ఆగాను.
నీ పోనీ కుక్క పట్టేస్తాయి, కుక్క పట్టేస్తాయి.
నేను చెప్పలే నేను చెప్పలే నేను చెప్ప ఎవరిది ఎవరిది కాదు
నాకు తెలుసా? నువ్వు ఆ బండి ఎందుకు తీసినావు? గంగు అని గంగు బండి ఎందుకు తీసినావు? నీ బండి తీసేస్తుండే.
ఏమో ఆయన నా పని కూడా నడుపుతారు కదా అని చెప్పి తీసిన.
ఏం బండి నడుపుతారు?
వద్దానా ప్లీజ్ అన్న,
ఎట్లా నడపాలా ఎట్లా? ఏ
తాకుతుంది తాకుతుంది.
నువ్వు నడు, కెమెరా ఉండేసరికి బచాయిస్తున్నావు. నడు. అరే శ్యామ్ ఆ బండిది, అరే కట్టప్ప ఈ బండిది. వీని కూర్చో, వీని వీని వెనకాల ఒకడు కూర్చోాలా, వీని వెనకాల ఒకడు కూర్చోాలా.
రే దిగిరా, చేసిందంటే
ఆడు బ్రేక్ వచ్చి తీస్తాడు ఆడు. అరే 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 ఇది పట్టరా, ఇది పట్టు, ఇది పట్టు, ఇది పట్టు. అరే
చెప్పాలా?
అన్నా నేను తీసుకురానా?
ఆడు గంగాడు ఏడుస్తాడు రా భయ్, వాని వదలకు రా. అరే వాని వదలకు, నడుపుతావా? అరే ఆ బండి నడుపు, ఆ పెద్ద బండి నడుపు.
నా బండి నువ్వు నేను నడుపుతాను.
అవుతా చంపేస్తున్నాడు.
అవసరం లేదు నువ్వు
వాని మధ్యలో మధ్యలో బండి మధ్యలో.
అదే బండిలో మధ్యలో.
అన్నా thank you అన్నా, thank you thank you thank you.
అరే బబ్బుగా, అరే నేను వస్తా ఇక. అరే
నేను నా బండి నడుపుతానా?
అరే అరే నువ్వు ఎందుకురా లేని కథలు పడతావు? అరే Babbu కూర్చుంటే ఏమైంది, నడితే ఏమైంది? అరే గాలి పిల్లి లేని కథ ఏకరా. అరే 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 హ్యాండిల్ పట్టుకొని తిప్పేసిండు, అందులోకి హ్యాండిల్ పట్టుకొని తిప్పేసిండు.
అరే ఏందిరా ఏం చేస్తున్నావు? అరే నేను పోనీ పాపం అంటే ఏం చేస్తున్నావురా?
నేను కాదన్నా,
ఆడ వీడియో ఉందిరా, అరే వీడియోలో కనబడ్డది నువ్వు ఏం చేసినావు?
కూర్చోాలి.
ఉంది ఉంది, పడేసిన మోర్లా పడేసిన ఫోన్ పడేయమండు. మో మోర్లా పడేసినాను రా. అరే పడేసినాను రా మోర్లా.
నడు నడు.
ఏదో ఒకటి చేస్తాడు వీడు. పురుగు పురుగు చూడు. అరే ఆయన భుజాల మీదకి ఎక్కరా, ఆయన భుజాల మీద ఎక్కి కూర్చో. మొత్తం అనేది వాడతాయేమ్రా?
ధూల్పేట నాకు ధూళి ఎక్కువ.
అరే తీటా, అరే
కూర్చోగా అనిపిస్తలే. అరే ఎంతమంది చెప్తుంటావురా నువ్వు? నా బండిని తీసుకోవరా నువ్వా? చెప్పురా, ముఖం దాచిపెట్టుకుంటే నా బండి తీసుకోవాలి చెప్పురా బా, ఈ బండి తీసుకోబోతున్నావు.
మనుషులు తెలియదారా?
అన్న ఎప్పుడు తీసుకోవాలి అన్న?
అరే తీసుకోవడం అంటే చక్కగా పెట్టుకున్నావు కూడా ఎట్లా పోతున్నావురా నువ్వు?
నా బండి నా బండి తీసుకోవాలి, నా బండి తీసుకోవాలి.
ఎట్లా పోతున్నావురా బాయ్?
రాత్రి నువ్వు ఎట్లా పోయినా నా బండి ఎత్తుకొని తీసుకోవాలి చూసిన
అరే ఒకటి బయట తిరిగిపోయా ఒకటి చూసినావా? అరే వద్దురా బేడా, చెప్పనా ఇంకి ఇంక చెప్పు చేరా.
ఎందుకు చెప్పు, ఏందిరా చెప్పు.
అరే మంచిగా పెట్టుకోవాలన్నా ఎవడని ఇస్తే కూర్చుడు కూర్చున్నాను వదిలేసిన అంత స్పీడ్ వాడు అవసరం ఆయనకి చెప్పు.
చెప్పినా మంచిగా ఇట్లానే కావాలి.
అరే వాడు చేపిస్తాడా ఏమన్నా చేస్తాడా అన్న?
ఆడమైంది వెళ్ళిపోతాను.
పెట్రోల్ అయిపోయింది కూడా చూస్తాడు, రప్ప రప్ప కొడుతున్నాడు దాన్ని. అది వన్ సైడ్ పడితే తలకాయ దాకి పోడా ఇడు
మంచిగా పడదా అది?
వాడదంట. ఏం మాటలు అన్న ఇవి?
ఎటకారం మాటలు మాట్లాడొద్దురా.
అది పడదానా? అది పడదానా?
ఆ ఫోను నువ్వు ఎందుకు ఇచ్చినావు? నా ఫోన్ నీకు ఇచ్చినావు, వానికి ఎందుకు ఇచ్చినావు?
నేను ఎందుకు ఇస్తానా ఆయనకి బండి? ఆ నరేష్ అడుగుతూ ఇచ్చిన పొద్దుగాల
నేను బండి కాదు ఫోన్ ఫోన్ అంటున్నా.
ఫోన్ నా ఫోన్ నా ఆధారం, నేను ఎందుకు ఇస్తాను?
చిన్న ఫోన్ ఇంకో ఫోన్ మన దగ్గర ఏడికెళ్ళి నువ్వు రెండు ఫోన్లు ఎట్లా మెయింటైన్
రెండు రెండు ఫోన్లు అంతే రెండు రెండు మెయింటైన్ చేస్తున్నాడు.
నా చిన్న ఫోన్ ఖరాబ్ అయింది.
చేస్తున్నావురా?
నా చిన్న
నేను రెండు ఫోన్లు ఎట్లా మెయింటైన్?
చేతులు పట్టు, ఈ చేయి కూడా పట్టు.
మెడలు మెడలు సాఫ్ చేయి
అట్లా ఒంపకు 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 ఒంపకు
అన్న,
ఎట్లా చేస్తుండే?
ఒంపకు అట్లా చేయ
మెడలు సాఫ్ చేయనా అన్న, మెడలు సాఫ్ చేయి, మెడలు సాఫ్ చేయి, కొడుతురు.
తాగుతాయి మళ్ళా.
మెడలు సాఫ్ చేయి.
పట్టుకో పట్టుకో అని పట్టుకో ఇట్లా. ఏంద్రా నువ్వు
సారాతో మలవటకు, సారాతో మలవటకు.
కొట్టక ముందే ఇవన్నీ యాక్టింగ్. ఇగో ఇట్లాంటి లెక్కలు చేస్తుండు, ఏం చెప్పాలి ఇప్పుడు?
ఆడు చిన్నోడన్నా, చిన్న పిల్లగాడు.
చిన్నోడు పో తీసుకో, మళ్ళా తీసుకో, వాళ్ళ ఇంట్లో తీసుకో, కూర్చోబెట్టు.
పక్క కూర్చోబెట్టు. అరే అన్నని పక్క కూర్చోబెట్టు, చిన్న పిల్లలు ఎంత పెద్ద పిల్లలు తెలుస్తుంది.
ఇగో పో తీసుకో. ఇట్లా చిన్న పిల్ల గిన్న పిల్ల చూస్తలే, డైరెక్ట్ కొడుతురు.
అరే నీ పెద్ద మనసు అన్నా నీది, ఎందుకు జైల్లో పోతావు?
పెద్ద మనిషి అని జైల్లో కూర్చోమంటావా? మళ్ళా అట్లాంటి లెక్కలు చేయొద్దు.
అన్న సారే కూర్చో,
ఇంకా కొన్ని
నువ్వు ఉన్నావు కదా అన్న.
కూర్చోబెట్టు, ఆయన కూర్చోబెట్టు, తీసుకో మీ అన్నం తీసుకో,
రోజులు అయితే పద్దెనిమిది వస్తాయి వానికి.
అన్న మళ్ళీ
కూర్చో అన్న, అన్న కూర్చోద్దా
పో పో పో, ఇద్దరు కూర్చొని చాటింగ్ చేయరు.
వద్దు బండి మళ్ళీ
పంపేయి.
చాటింగ్ చేస్తే తప్పే అన్న, అది చాటింగ్
ఏమా
అక్క అన్న, అక్క మీద డౌట్ పడుతురు
చేస్తే తప్పే. బండి గురించి మాట్లాడితే తీసుకోవైతే అది కాదు.
అరే పేకక్కరా, నువ్వు నాకు చెప్పలే మన అక్క అని చెప్పి
అన్న. ఎవరు మాట్లాడతలేరేమో మరి ఈడ.
ఎవరు మాట్లాడలేదు.
ఒకటి మాట్లాడిండ్రా,
అలా నేను ఇంకా అక్కతో మాట్లాడుతున్నా, అక్క అవుతుంది అంటే
ఎవర్రా ఎవరు నాకే తాకుతున్నాయి నాకు.
ఆయన ఆయన మాట్లాడతలేరు, ఆయన
ఎయ్యిరా ఎయ్యిరా చాటింగ్ చేస్తా.
అరే కాదు కాదన్న.
ఫోన్ వస్తుంది, ఫోన్ లేపు, ఫోన్ వస్తుంది, ఫోన్ లేపు, ఫోన్ లేపు, ఫోన్ లేపు, ఫోన్ లేపు,
అరే ఓడో తెలియదు. ఓ యశ్వంత్ అన్న, యశ్వంత్ అన్న,
ఆ పేరు పెట్టుకున్నాయేమో మళ్ళా.
అన్నా
ఫోన్ లేపు.
కొడితే మనకి తాకుతున్నాయి
అన్న ఇగో అన్న
హలో
బొక్కలు బొక్కలు తాకుతున్నాయి.
అన్న
యశ్వంత్. సో గైస్ మీ అందరికి ఒకటి చెప్పాలా, ఆయిల్ తీసుకురా, చెప్పేద్దాం, ఆయిల్ తీసుకురా పాపం.
మధ్యలో చెప్తా.
సో గై ఉరుకురా జల్లి ఉరుకు. సో గైస్ నాకైతే చాలా ప్రాబ్లం ఉండే, మీ అందరికి చెప్పినా కదా. ఇప్పుడు ఇందాక కూడా ఆయన అన్ననే ఫోన్ చేసిండు అనమాట, ఎవరైతే ఆయిల్ ప్రిపేర్ చేస్తాడో ఆయననే. నాకు ఎప్పుడు నా దగ్గర పైసలు తీసుకోలే, టు బి ఫ్రాంక్గా నేను చెప్తున్నా. ఇగో నా నరాలు ఇగో ఈడ చూడ, ఇక్కడ తీసుకురా, ఇదంతా మొత్తం బ్లూ అయిపోయిండే.
ఆయన కొడితే తట్టుకోలేడు.
నాకు కాలు వచ్చే వరకు నిద్ర రాకపోతుండే. అట్లాంటిది ఎప్పుడైతే నేను ఆయిల్ యూజ్ చేసినానో, ఇది ఏ ప్రమోషన్ కాదు ఏది కాదు, ప్రామిస్గా అంటున్నా నేను, నా మనస్ఫూర్తిగా అంటున్నా. ఎందుకంటే నాకు మంచి జరిగింది దీనివల్ల, అందుకని మీకు కూడా చెప్తున్నా. సో మీరు ఎవరైనా ఇంట్లో పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా ఖాళీ దాని స్మెల్ కూడా మీరు చూసిరంటే అదైతారు అనమాట, అంత స్ట్రాంగ్ ఉంటుంది ఆయిల్. సో యష్ అని ఈ ఆయిల్ ఇప్పుడు దాకా నేను ఎన్నోసార్లు చెప్తున్నా, అంటే మనం చెప్పినప్పటి నుంచి చాలామంది అన్న అసలు అమ్మడు అనమాట. కానీ దాని తర్వాత మనం వీడియోలో చెప్పిన తర్వాత చాలామంది కాల్ చేసేసరికి ఆయన అమ్మడం అనేది స్టార్ట్ చేసిండు. సో యష్ ఆయిల్ అని ఉందన్నమాట. సో ఇది ప్రమోషన్ ఇమోషన్ అయితే కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. అందుకే ఏ నొప్పిలున్నా ఏమున్నా మనిషికి చాలా రెస్ట్ అనేది దొరుకుతుంది అనమాట.
నెత్తి నొప్పి ఉన్నా, సర్ది ఉంటే ఉట్టి స్మెల్కే అంత డేంజర్ స్మెల్ వస్తుంది. అంటే మంచి స్మెల్, జండు బామ్ లాంటి స్మెల్ వస్తుంది. అండ్ గైస్ మన బాడీలో మనం పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. సో మీకు కూడా ఏమైనా కావాలంటే కింద కాంటాక్ట్ ఇస్తున్నా. మెయిన్ పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి కాల్ ఫ్రాక్చర్ అయిన వాళ్ళకి, ఎవరికైనా కాలు నొప్పులు ఉంటాయి కదా, వాళ్ళు ఈ ఆయిల్ యూజ్ చేయొచ్చు అనమాట. సో కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, వాళ్ళకి కాల్ చేయండి. మీకు వీలైతే ఈ ఆయిల్ తీసుకోండి. మదర్ ప్రామిస్ చేసి చెప్తున్నా, ఈ ప్రమోషన్ అయితే నేను చేస్తాను.
నీళ్ళు
అన్న ప్రేమగా నాకు ఇచ్చిండు, నాకు తక్కువైంది, అందుకే మీకు చెప్తున్నా.
మీ సంగతి ఏందన్నా? మీ సంగతి ఏంది?
వాళ్ళ మమ్మీకి చెప్తాను.
కొట్టిరన్నా.
ఎన్ని కొట్టిరంటే అరే తొక్కాలా కింద వేసి, నీ
ఎన్ని కొట్టారు నువ్వు చేసి? అరే
ఎందుకు
కింద వేసి తొక్కాలా, అర్థమైందా?
నా తెచ్చి ఇస్తాను.
ఆ బండి ఎక్కాను, ఆ బండి ఎక్కాను
అరే ఓ చచ్చిపోకుంటే మారా అవలే చెప్పు. చెట్లలో లోపలికి ఇట్లా ఆంటీలు గుంజేసిండు, ఆ చెట్టు గుంజుకుంటుండే.
బండి లేదు, బండి నాశనం
అబ్బా మంచి పని
అన్నా.
చేసినావు, మళ్ళా చేసినావు,
చేసినావు.
నీ లూజ్ అయిందా? లూజ్ అయింది.
కథమే.
ఇప్పుడు కరెక్ట్ డిసిజన్ తీసుకున్నావు నువ్వు.
ఇగో
అంటే ఆయన నడిపి లూజ్ చేసి నేను నడిపినా.
నీ పేరే అదే మళ్ళా
ముందటికి వచ్చేసింది హ్యాండిల్ కూడా. ఇట్లా నడుపుతున్నా అనుకుంటున్నావు నువ్వు, నీ బండి నాశనమే. నువ్వు చూస్తే
ఆ సౌండ్లు వస్తున్నాయి
వాళ్ళ వీడియో తీస్తా కావాలంటే చూడు ఎట్లా అవుతుందో.
నువ్వు, నేనైతే ఒకటే అనుకున్నా, నువ్వు బండి నడిపి చూస్తే మాత్రం నువ్వు ఆ నెత్తి గిత్తి వలగొట్టేస్తావు అనుకున్నా.
చూడు, వీడియో చూసినాక నీకే అర్థమవుతుంది.
అయ్యో నువ్వు కష్టపడి ఇప్పించినావు అన్న, ఆ జాగ్రత్త పెట్టుకోడు మాకు తెలుసు.
ఆడిని వీడు బండిని తుడుస్తుండు, బండికి మొత్తం ఏమేమి కావాలి అన్ని తెచ్చి పెడుతుండు.
ఏం తెచ్చి పెడుతుంది?
ఆపే
అది తింటే అన్నం తింటే
అవో అట్లా ఇట్లా మర్యాద చూడు, అని మర్యాద చూడు, అని మర్యాద కాలు చూడు.
అన్ని ఆ చైన్ కి వాడి చైన్ కి గ్రీస్ వేసిండు తెలుసా? నువ్వు వేసినావా నీ చైన్ కి?
ఎప్పుడు వేసిన ఇంటికాడ వేసిన గ్రీజ్ చూపాను అందులో.
ఏడా చూపిరా ఇంటి దగ్గర. ఎందుకు లేదు చూపిస్తా నేను, నిన్ననే పెట్టిండు అని.
నేను మొన్న పెట్టిన, ఆయన కన్నా
ఇప్పుడు నడిపి నడిపి మట్టి తీసినాడు.
ఏడ పెట్టినావురా చెప్పు?
ముందే పెట్టిన.
మొన్ననే పెట్టినా
నిన్నేనా కదా వీడు. మీకు నేను చెప్పుడు నాకు
తాళమే బండి.
పాడుకోవాలి ఇద్దరు, పాడుకోవాలి.
అన్నా, నాకెందుకన్నా అంత పెద్ద వాడు?
అవార్డు కాదురా పాడుకోవాలి.
అదే బిరుదు కాదు, అది బిరుదు కాదు,
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
బిరుదు కాదు, బ్యాట్ కౌ.
అన్న.